ఎంపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి చెల్లా వంశీచంద్ రెడ్డిని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ ప్రధానంగా ఇద్దరు ముగ్గురు పోటీ ఆడుతూ ఉన్నారు. బీఆర్ఎస్ నుంచి మన్నె శ్రీనివాసరెడ్డి అంటే ఆయన మనదిన పావులకి ఇంతవరకు ఆయన ఎంపీ అంటే కూడా ఎవరు తెలియదు. ఇంకోటి డీకే అరుణమ్మ ఉంది. డీకే అరుణమ్మ గురించి అందరు చెప్పాల్సిన అవసరం లేదు. ఫ్యాక్షన్ రాజకీయాలు, ముఖ్యంగా బహుజన వ్యతిరేకి. అదే గద్వాలలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి సరితమ్మ బీసీ వ్యక్తిని నిలబడితే ఓడించింది. సొంత పార్టీ కూడా బీసీలకు ఇస్తానని చెప్పి వాల్మీకి ఒక బిడ్డకు నిచ్చి ఎన్ని ఓట్లు వేయించిండ్రు ఈ రాష్ట్రం అంతా కూడా తెలుసు. తన అల్లుని మేనల్లుని గెలుపు కోసం ఇక్కడ సొంత పార్టీని బీసీని బలి తీసుకుంది. కాంగ్రెస్ పార్టీ బీసీని కూడా గెలవనీయకుండా కుట్రపడిన బీజేపీ క్యాండిడేట్ ఈరోజు డీకే అరుణమ్మ మళ్ళీ ఏదో బీసీని ఉద్ధరిస్తా అని చెప్పి ఈరోజు మహబూబ్నగర్ పార్లమెంట్కి వచ్చింది. గతంలో కూడా టీడీపీ నుంచి ఒకసారి, బీజేపీ నుంచి ఒకసారి ఈరోజు పార్టీ పార్టీ నుంచి కూడా పోటీ చేసినటువంటి అరుణమ్మ గారు గతంలో ఎన్నో పార్టీలు మారినారు. కాంగ్రెస్ భిక్ష పెట్టిన కాంగ్రెస్ పార్టీ వదిలేసింది, టీడీపీని వదిలేసింది, సమాజ్వాదీ పార్టీని వదిలేసింది, మరి ఇప్పుడు బీజేపీ పార్టీ నుంచి అంటే మీకు ఎంతసేపు ఉన్న రాజకీయం కావాలి, ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తా ఉంది. వాళ్ళంతా గతంలో చూసినాం, వాళ్ళు చేసిన దందాలు చూసినాం, వాళ్ళు చేసిన అరాచకాలు చూసినాం. ఈరోజు వంశీచంద్ రెడ్డి ఒక యువకుడు, ఒక విద్యావంతుడు, ఒక డాక్టర్ సాబ్. ఎందుకంటే ఆయన సిడబ్ల్యూసీ కూడా ప్రత్యేక ఆహ్వానితుడు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఈరోజు మంత్రి అయ్యే అవకాశం ఈరోజు వంశీచంద్ రెడ్డికి ఉంది. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడు ఇక్కడ ప్రాతినిధ్యం వహించినటువంటి మల్లికార్జున మల్లికార్జున గౌడ్ గారు మంత్రి అయ్యారు, జైపాల్ రెడ్డి గారు మంత్రి అయ్యారు. ఇక్కడ ఉన్న విఠలరావు గారు ఈరోజు ఎంపీల కన్వీనర్గా ఫోరం ఉండి ఎంతో అభివృద్ధి కూడా చేశారు. ఇక్కడ ఉన్న రైల్వేలు కానీ మీరు చూస్తున్న ఈ కెనాల్ కూడా ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తెచ్చింది. మళ్ళీ బీజేపీ ప్రభుత్వం ఏం చేయలేదు, బీఆర్ఎస్ ప్రభుత్వం ఏం చేయలేదు, రెండు రెండే. కాబట్టి ఈరోజు ఎటువంటి అభివృద్ధి చేయని బీఆర్ఎస్ను కానీ ఈరోజు ఫ్యాక్షన్ రాజకీయాలు చేస్తున్న డీకే అరుణమ్మ గారిని ఓడించి ఈరోజు మహబూబ్నగర్ పార్లమెంట్ నుంచి అత్యధికంగా మెజార్టీతో ఈరోజు ఓటేసి గెలిపించాలని చెప్పి మరొక్కసారి మహబూబ్నగర్ పార్లమెంటు వాళ్ళకు విజ్ఞప్తి చేస్తూ, అదేవిధంగా నాగర్ కర్నూలు పార్లమెంటు పోటీ చేసినటువంటి డాక్టర్ మల్లురవి గారిని కూడా అత్యధిక మెజార్టీతో ఈరోజు గెలిపించాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు కాంగ్రెస్ పార్టీ మహబూబ్నగర్ జిల్లా మీద ఎంత ప్రేమ ఉందో మన అందరికీ తెలుసు. మొన్ననే ముఖ్యమంత్రి పదవి ఇచ్చింది, వెనకటికి డాక్టర్ బూర్గుల రామకృష్ణారావు గారికి ఇచ్చింది, ఆ తర్వాత రేవంత్ రెడ్డి గారికి ఇచ్చి మన జిల్లా పైన ఎంత ప్రేమ ఉందో, ఒక వెనుకబడిన జిల్లాగా అన్ని పార్టీలు చూశారు, వెనుక వలసల జిల్లాగా చూశారు. కానీ అదే కాంగ్రెస్ పార్టీ ఇక్కడ నాయకత్వం ఉంది, నాయక సమర్థుడైన నాయకుడు అని చెప్పి ఈరోజు రేవంత్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసింది. మళ్ళీ ఆయన మీద నమ్మకాన్ని మనం నిలబెట్టుకోవాలంటే రేవంత్ రెడ్డి గారి మీద మాట దక్కాలే, కాంగ్రెస్ పార్టీ మీద మనం ఈరోజు కృతజ్ఞత చూపాల్సిన అవసరం ఉంది. కాబట్టి మహబూబ్నగర్ పార్లమెంట్ పోటీ చేస్తున్న వంశీచంద్ రెడ్డి గారిని, అదేవిధంగా నాగర్ కర్నూలు పోటీ చేస్తున్న డాక్టర్ మల్లురవి గారిని కానీ అత్యధిక మెజార్టీతో గెలిపించి ఈ రోజు మన రుణం తీసుకోవాలని చెప్పి మరొక్కసారి జిల్లా ప్రజలకు విజ్ఞప్తి చేస్తాం.